మనకి సమాచారం అందుతుంది. అసలు ఏంటి క్రిప్టో కరెన్సీ ఏంటి? క్రిప్టోగ్రఫీ ద్వారా భద్రత కల్పించి మీ డబ్బుకు మినిమం గ్యారంటీ ఉంటుంది అని చెప్పి భద్రత ఉంటుందని ఒక నమ్మకాన్ని సృష్టించేదే క్రిప్టో కరెన్సీ. కొన్ని రకాల కోడింగ్ల ద్వారా, అంటే కోడింగ్ టెక్నాలజీ ద్వారా డిజిటల్ కరెన్సీ. డిజిటల్ కరెన్సీ అంటే ఫోన్పే, గూగుల్ పే, అదేవిధంగా పేటిఎంలో చేసేది కాదు, కొన్ని కోడ్స్ ద్వారా క్రియేట్ చేసేదే ఈ క్రిప్టో కరెన్సీ. తర్వాత రెండు రకాలుగా క్రిప్టో కరెన్సీని సొంతం చేసుకోవచ్చు. అది మనీ పెట్టి డబ్బులు పెట్టి క్రిప్టో కరెన్సీని పొందొచ్చు. అదేవిధంగా మైనింగ్ చేయటం ద్వారా. ఏంటి మైనింగ్? మనకి మైనింగ్ అంటే ఇసుక మైనింగు, మట్టి మైనింగు, తర్వాత గ్రావెల్ మైనింగ్, ఇవి మాత్రమే తెలుసు. కానీ ఇది మీకు క్రిప్టో మైనింగ్. క్రిప్టో మైనింగ్ అంటే ఏంటి? కొన్ని రకాల బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే సైబర్ క్రైమ్ వీటన్నిటిని నియంత్రించే, వాటిని అడ్డుకోగలిగే బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా సూపర్ కంప్యూటర్లను ఉపయోగించి బ్లాక్ చైన్ టెక్నాలజీతో మ్యాథమెటికల్ కోడింగ్ ద్వారా ఈ మైనింగ్ చేస్తారు. ప్రధానంగా యువత, ప్రధానంగా 30-35 సంవత్సరాల లోపు ఉండే యువత ఈ మైనింగ్ ద్వారా ఉపాధి అవకాశాలు పొందుతున్నాయి. అంటే క్రిప్టో కరెన్సీని క్రియేట్ చేయడం ద్వారా, క్రిప్టో కరెన్సీలో ఉన్న కాయిన్ క్రియేట్ చేయడం ద్వారా ఉపాధి అవకాశాలు కూడా పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి బ్లాక్ చైన్? చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది. బ్లాక్ చైన్ అంటే డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జర్ ద్వారా హైయెస్ట్ సైబర్ సెక్యూరిటీ ఉండే విధంగా సాఫ్ట్వేర్ క్రియేట్ చేసేదే బ్లాక్ చైన్ టెక్నాలజీ. క్రిప్టో కరెన్సీకి ఇది ఆయువు పట్టుగా ఉంది. ఇదే బ్లాక్ చైన్ టెక్నాలజీని సైబర్ సెక్యూరిటీ కోసం పెద్ద ఎత్తున వినియోగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి క్రిప్టో కరెన్సీ సేఫ్టీ అని చెప్పే వాళ్ళు ఉన్నారు, because of block chain technology ద్వారా కాయిన్స్ క్రియేట్ చేస్తారు కాబట్టి. అదేవిధంగా బ్లాక్ చైన్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు కాబట్టి ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయి అనేది ఇంకో వైపు నుంచి జరుగుతున్న చర్చలో ప్రధాన అంశం. క్రిప్టోని ఎలా స్టోర్ చేస్తారు? క్రిప్టోని ఎలా స్టోర్ చేస్తారంటే మీకు ఎక్స్చేంజ్ యాప్స్ ఉంటాయి పెద్ద ఎత్తున. పేటిఎం లాంటి వ్యాలెట్లు ఏవైతే ఉన్నాయో, గూగుల్ పే లాంటి వ్యాలెట్లు ఏవైతే ఉన్నాయో అలాంటి వ్యాలెట్లతో కూడిన ఎక్స్చేంజ్ యాప్స్ ఉంటాయి. ఆ ఎక్స్చేంజ్ యాప్స్లో క్రిప్టో కరెన్సీలు అందుబాటులో ఉంటాయి. ఆ అందుబాటులో ఉన్న క్రిప్టో కరెన్సీలన్నింటినీ కొనుగోలు, వాటిలో మీకు నచ్చిన కరెన్సీని కొనుగోలు చేసి దాచిపెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎప్పుడు కావాలంటే వాటిని అమ్ముకోవచ్చు. ఇలా మాత్రమే క్రిప్టో